Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి తొమ్మిది పదిహేడు పద్దెనిమిది ఈ నంబర్లలో ఒక నంబర్ అనేది తాకు బిడ్డ. నీ సమస్య ఏంటి, ఆ సమస్యకు పరిష్కారం ఏంటి అని చెప్పి నేను చెప్తాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని తెలుసుకోవాలంటే మీరు ఒక నెంబర్ని అనుకోండి ఫ్రెండ్స్, తప్పకుండా మీ సమస్యకు పరిష్కారం అనేది కన్ఫామ్గా బాబాగారు ఇస్తారు. ఇక బాబాగారి సందేశం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ బాగున్నాయి, నచ్చినట్టు అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక తొమ్మిది పదిహేడు పద్దెనిమిది ఈ మూడు నంబర్లో ఒకటి తాకండి అని చెప్పి బాబాగారు చెప్తున్నారు కదా, తాకండి ఫ్రెండ్స్, మీ సమస్య ఏంటి అని చెప్పి బాబాగారే స్వయంగా ఆయన మాటల్లోనే విందాం. మొట్టమొదటిగా తొమ్మిది, ఎవరైతే తొమ్మిది అనేది తాకి ఈ నెంబర్కి తాకినారో వారి గురించి బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, మీరు ఎక్కువగా శత్రువులతో ఎక్కువ పోరాడుతున్నారు. అంటే శత్రువుల బారి నుంచి బయటపడాలి, శత్రువులు నీకు ఎక్కువగా ఉన్నారు, ఎవరో ఏదో సది చేస్తున్నారు, ఎవరో ఏదో వచ్చి నన్ను దెబ్బ కొట్టాలి, నా పనులన్నీ అడ్డగించుకోవాలని శత్రువులు ఎక్కువైపోయారు బాబా అని ఎవరైతే అనుకుంటారో వారు తప్పకుండా ఇప్పుడు నేను చెప్పే పరిష్కారం మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పి బాబాగారు చెప్తున్నారండి. నార్మల్గా ఎవరైతే తొమ్మిది తాకారో వాళ్ళకి శత్రువులు అనే వాళ్ళు కొంచెం ఎక్కువగానే ఉండొచ్చు అన్నమాట. అంటే శత్రువులు తొలగించేందుకు మీరు ఏం చేసుకోవాలనేది బాబాగారు ఇక్కడ చెప్తారండి. అంటే ఆ శత్రువుల సమస్యలు ఎలా ఉంటాయంటే, ఆఫీసుల్లో మీ పొజిషన్ని భర్తీ చేయాలి, మీకంటే ముందుకెళ్ళాలి, మిమ్మల్ని ఎట్లాగా తక్కువ చేసి మిమ్మల్ని అణగదొక్కాలని చూసేవాళ్ళైనా, అలాగే వ్యాపారంలో ఎవరైతే వ్యాపారం చేస్తూ ఉంటే ఆ వ్యాపారంలో మిమ్మల్ని దాటి వెళ్ళాలి, మిమ్మల్ని కిందకు తొక్కాలి అని చూస్తూ ఉంటారు. అలాగే మీరు ఎదుగుతూ ఉండేటప్పుడు కొంతమంది ఓర్వలేక వీళ్ళు బాగుండకుండా ఉన్ను అని మీతో పైకి బాగున్నా కానీ లోపల శత్రుత్వం అనేది పెంచుకొని మనసులో ద్వేషం పెంచుకొని మీరు బాగుండకూడదు అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళనే శత్రువులుగా మనం ఇక్కడ పరిగణించాలండి. శత్రువులు అంటే ఏదో యుద్ధం చేస్తారు, మనతో కొడతారు, కొట్లాటకు వస్తారు అని కాదు. ఇలాగా మన మనల్ని చెడు కోరుకునే వాళ్ళు శత్రువులు అన్నమాట. అలాంటి శత్రువుల నుంచి మనం బయటపడాలి అంటే ఇప్పుడు బాబా బాబా గారు చెప్పే పరిష్కారం మనకు ఉపయోగపడుతుందండి. వీళ్ళు ఇలా ఈ శత్రువుల బారి నుంచి మనకు ఎలాంటి ఆపదలు వస్తాయో మనమే చెప్పలేము. మనకు హఠాత్తుగా మన వ్యాపారాలు నష్టంలోకి రావటం, మనం చేసే పని కలిసి రాకపోవడం, అంటే మనం ఏదైనా అనుకుంటామో అది తప్పకుండా సక్సెస్ అవ్వకుండా ఉండటం ఇలాగ చేరుతుంది. అలాగే ఎదుటి వాళ్ళు మనం బాగా ఎదుగుదల ఎదు ఎదుగుదల జరుగుతూ ఉండేటప్పుడు ఇతరులు ఓర్వలేకపోయి ఆ శత్రుత్వాన్ని పెంచుకున్నప్పుడు ఏంటంటే మనకు ఆ నరదృష్టి ప్రభావం వల్ల మన ఎదుగుదల అనేది ఆగిపోతుంది. బాగున్నాం అనుకునే లోపలే ఏదో దెబ్బ మీద దెబ్బ పడిపోవటం, ఇంట్లో ఎవరికో ఒకరి హెల్త్ బాగలేకుండా ఉండటం, నష్టాలు రావటం, ఇలాగా ఇది ఇవన్నీ కూడా శత్రువుల బారి నుంచి బయటపడే ఒక మార్గం కోసం బాబాగారు మనకు ఒక మంచి పరిష్కారం ఇస్తున్నారండి. తప్పకుండా ఇది హండ్రెడ్ పర్సెంట్ మీకు మేలు చేస్తుందండి. ఖచ్చితంగా ఈ పరిష్కారాన్ని మీరు పాటించండి. బాబాగారు ఆ యొక్క శత్రువుల బారి నుంచి బయటపడాలి అంటే ఏం చేయమంటున్నారంటే బాబాని ఎప్పుడూ వేడుకోవాలండి. అంటే బాబాని స్మరిస్తూ ఉండాలి. అలాగే ఎవరికైనా సరే కందులను దానం ఇవ్వాలి. కందిపప్పుని ఒక మీకు స్థా స్తోమత కొద్దీ మీరు ఎంతైతే ఇవ్వగలుగుతారో, ఒక కిలో ఇవ్వగలిగిన, అరకిలో ఇవ్వగలిగిన, పావు కిలో ఇవ్వగలిగినా సరే కందులను దానం ఇస్తే మీకున్న శత్రు బాధ అనేది తగ్గుతుంది. అంతేకాకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మనం షష్ఠి తిథి నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ముఖ్యం. అలాగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి తొమ్మిది మంగళవారాలు మనం ఆయన్ని దర్శనం చేసుకొని ఆయన గుళ్ళో దీపం పెట్టినప్పుడు కూడా మనకు శత్రువుల భార బాధ అనేది తగ్గుతుంది. అంటే ఆ శత్రువులు మనకు తగ్గి మనకి మిత్రులుగా మారచ్చు, లేదా ఆ శత్రుత్వం మన మీద ప్రభావం చూపకుండా ఉంటుంది అని బాబాగారు మనకు ఈ పరిష్కారం అనేది తెలుపుతున్నారంటే, ఒకటి, ఎవరికైనా కందుల్ని దానమిచ్చి బాబాని శరణ వేడాలి. అంటే బాబానే బాధ్యత, బాబా నువ్వే చూసుకోవాలని భారం అంతా బాబా మీద పెట్టి మీరు కందులను ఎవరికైనా దానం ఇవ్వండి. అలాగే షష్ఠీ తిథి నాడు సుబ్రహ్మేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మీరు దీపం పెట్టాలన్నమాట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుళ్ళో దీపం పెట్టాలి షష్ఠీ తిథి నాడు. తొమ్మిది మంగళవారాల నాడు ఇలా పెట్టినట్టయితే మీకు శత్రు బా శత్రు బారి నుంచి బయటపడేసేయచ్చు. అంటే శత్రువులు మీకు ఉండకుండా మిత్రులుగా ఉంటారన్నమాట. ఇక పదిహేడవ పదిహేడవ నంబర్ ఎవరైతే తాకారో వాళ్ళకి బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నువ్వు ఎవరి దగ్గరనైనా సరే చిటుక్కున ఒక మాట అనేస్తూ ఉంటావు, అలాగే నీకు మనశ్శాంతి లేకుండా ఉంటుంది. ఒక చిన్న మాటకే నువ్వు పెద్దగా రియాక్ట్ అయిపోయి వాళ్ళు ఏంటంటే వాళ్ళని ఎక్కువగా గబుక్కున మాటలు అనేయటం, అంటే మనం ఆ క్షణంలో ఆ కోపంలో ఏం చెప్తున్నాము ఏం చేస్తున్నాము అర్థం కాకుండా ఏదంటే అది అనేసేయటం, తర్వాత మనశ్శాంతి లేకుండా బాధపడటం, అయ్యో ఇలాగ అనేసాను ఇలా అనకుండా ఉండాల్సిందే అని మీ మనసు మీ కంట్రోల్లో లేకుండా అనేస్తారు, తర్వాత బాధపడుతూ ఉంటారు. దానివల్ల క్ష మీరు మీరు వచ్చి ఒక ప్రశాంతత లేకుండా నిద్ర లేకుండా బాధపడుతూ ఉంటారన్నమాట. దీనికి పరిష్కారం బాబాగారు ఏం చెప్తున్నారంటే, అది ఎంతలా చిన్న తప్పు అయినా సరే, అది చిన్న తప్పు అయినా సరే వెంటనే క్షమాపణ కోరడం అనేది మనకు సంస్కారం. చిన్న తప్పు చేసినా సంస్కారంతో క్షమాపణ కోరడం అనేది దీనికి పెద్ద ఒక పరిష్కారం మన మనశ్శాంతిగా ఉండాలి అంటే. అంతేకాకుండా మనం మన సాయినాథునికి ఒక టెంకాయ అనేది సమర్పించాలి. అది దున్నిలో అయినా సరే అర్చన రూపంలో అయినా సరే మన బాబా గారికి టెంకాయ అనేది, కొబ్బరికాయ అనేది సమర్పించినప్పుడు మనకు మనశ్శాంతి అనేది కలుగుతుంది. మనం చిటుక్కుని వచ్చి ఎవరికైనా కాలు తొక్కతాం, వాళ్ళ అబ్బా నొప్పి అన్నప్పుడు అది చిన్న ప్రాబ్లం మనం చూడకుండా చేసినా కానీ సారీ చెప్తాం కదండి. అలాంటి చిన్న చిన్నవి కూడా కేర్లెస్ చేసుకోకుండా మనం ఒక సంస్కారంతో వాళ్ళకి తగ్గి, అది పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా స ఒక క్షమాపణ కోరడం అనేది మనకు మనశ్శాంతికి అనేది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మనం ప్రశాంతంగా ఉండటానికి బాగుంటుందన్నమాట. అలా చెప్పకుండా వచ్చేసిన తర్వాత మనం ఆలోచించుకుంటూ ఉంటాం, అయ్యో చెప్పుండాల్సింది కదా, ఏమనుకున్నారు అని ఒక గిల్టీ ఫీలింగ్ అనేది లేకుండా ఉంటుందన్నమాట. సో మీ మనశ్శాంతికి కారణం చిన్న చిన్న పొరపాట్లు అయి ఉంటాయండి. ఆ పొరపాట్లను సరిదిద్దుకుని బాబా గారికి ఒక కొబ్బరికాయ అనేది సమర్పిస్తే మీ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుందని చెప్పి బాబా పరిష్కారాల్లో ఈరోజు చెప్పబోతుందన్నమాట. ఇక పద్దెనిమిదవ నంబరు ఎవరైతే తాకారో మీరు మీ సమస్య అనేది ఎక్కువగా మీరు ఏ పనైతే చేస్తున్నారో అందులో మంచి ప్రావీణ్యం పొందాలి, బాగా మంచి పేరు తెచ్చుకోవాలి, ఫేమస్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఈ పద్దెనిమిదవ నంబర్ తాకిన వల్ల సమస్య అయి ఉంటుందండి. ఆ సమస్యకు పరిష్కారం ఏంటంటే ఎప్పుడు కూడా మీరు మీ మీ ప్రా మీ పనిలో వచ్చి ఎక్కువ శ్రద్ధ అనేది పెట్టాలన్నమాట. అంతేకాకుండా మన సాయినాథుని స్మరణ చేయటం అనేది విడవకూడదు. ఎప్పుడు కూడా మీరు బాబా నామ స్మరణ అనేది మరవకుండా చేస్తూ ఉన్న పక్షంలో మీకు మనశ్శాంతితో పాటు సంఘంలో గుర్తింపు అనేది కూడా వస్తుంది. శ్రీ సాయినాథుని స్మరించటం వల్ల మీరు ఎక్కువ ఫేమస్ అవ్వగలుగుతారు. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిలో మీరు వీలైనంత వరకు మీ ప్రయత్నం అనేది హండ్రెడ్ పర్సెంట్ వేసినప్పుడు తప్పకుండా మీరు చేరాలనుకున్న గమ్యానికి చేరుతారు అని చెప్పి బాబాగారు మనకు చెప్తున్నారు. అండ్ అంతేకాకుండా మన సాయినాథుని స్మరించటం వల్ల మనకు మనశ్శాంతి అనేది మీకు కలుగుతుంది. అంటే మీరు మీకు ఆ మీ కోరిక అనేది తీరినప్పుడు ప్రశాంతంగా ఉంటారు. కాబట్టి ఈ యొక్క సమస్యకి మీ పనిలో మంచి ప్రావీణ్యం కలగాలి, మీరు బాగా వచ్చి గుర్తింపు పొందాలి అనుకునే వాళ్ళు తప్పకుండా శ్రీ సాయి సాయినాథుని స్మరణ అనేది విడవకుండా ప్రతిరోజు కూడా చేస్తూ ఉండండి. ఒక నూట ఎనిమిది సార్లు అనేది బాబా నామాన్ని చెప్పుకోండి. ఓం సాయినాథాయ నమః అనే మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు చెప్పుకోండి. లే కుదరని పక్షంలో అష్టోత్తర శతనామావళి ఉంది కదా బాబాది, నూట ఎనిమిది అష్టోత్తర శతనామావళి, ఆ యొక్క శతనామావళి చదువుకున్నా కూడా బాబా స్మరణ అనేది మీకు కలుగుతుంది. మీరు అనుకున్న గమ్యానికి అనేది చేరుతారండి. అది ఫ్రెండ్స్, ఈరోజు ఈ మూడు సమస్యలు మీకు పరిష్కారాలు దొరికాయని చెప్పి అనుకుంటున్నాను. తప్పకుండా ప్రయత్నించి చూడండి, అంతా మంచిగా జరుగుతుంది. మన సాయి మన బాబా గారు మనతో ఉండగా మనకు భయం ఎందుకు చెప్పండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.